అన్న, ఇమ్మడి రవికి ఏ శిక్ష వేస్తారంటారు?
హాయ్ తమ్ముడు, ఏ శిక్ష వేసినా వేస్టే.
ఎందుకు?
ప్రజాదరణ 100% ఉంది.
ఉమ్,
పేద ప్రజలంతా ఆయన పక్షానే ఉన్నారు. ఈ రోజు ఇష్టానుసారంగా పైరసీ పైరసీ అనుకుంటా పోతుంటే కోట్లాది రూపాయలు సంపాదించుకున్న సినీ యాక్టర్లు కనీసం పేదవానికి ఏదైనా విపత్తు వచ్చినప్పుడు ఒక్కడు హెల్ప్ చేయడు. మరి ఏ విధంగా ఉంటుంది? కోట్లాది రూపాయలు మిలియన్ డాలర్లు సంపాదించుకొని కొన్ని వేల లక్షల కోట్లు సీజ్ బ్యాంకులలో సీజ్ చేసుకొని పెట్టుకుంటే మరి పేద ప్రజలు కనీసం చదువుకుందామంటే ఒక బుక్ లేదు, ఒక పెన్ను లేని పరిస్థితి. గరీబోలు గుడిసెల ఉండే పేదవాడు సినిమా చూద్దామంటే ఆ కాలంలో చిత్రహారి వస్తే 1 కిలోమీటర్ దూరం పోయి ఎవరి దగ్గరనో టీవీ ఉంటే అక్కడ అందరు కూర్చొనేసి ఆ టీవీ దగ్గర లైన్ కట్టి చూసేవాళ్ళు. మరి ఈ రోజులలో చూద్దామంటే సినిమా హాల్కి వెళ్ళాలంటే 200 రూపాయలు నుంచి 1000 రూపాయలు 1500 ఉంది. ఆ 1000-1500 రూపాయలలో ఏ విధంగా వాళ్ళు సినిమా చూస్తారు?
ఉమ్,
పోయి సినిమా చూడలేడు. ఆ సినిమా చూడాలంటే 1000 రూపాయలు టికెట్ కావాలి వాడికి, వాడు చూడలేడు.
ఉమ్.
స్పెషల్ షోలు అంట. కనీసం ఇన్ని షోలు వేసుకొని కోట్లాది రూపాయలు మీరు సంపాదించుకొని పేద ప్రజలకు ఎక్కడైనా హెల్ప్ చేస్తున్నా? నీ కొడుకుని హీరో చేస్తావు, నీ బిడ్డని హీరో చేస్తావు, మీరు మీరే హీరోలు అయిపోతారు, మీరు మీరే కోట్ల రూపాయలు సంపాదించుకొని పెట్టుకుంటే పేదవాడు ఎక్కడ వేసినా కొంకడు అక్కడ ఉండాల.
క్వశ్చన్స్ అడుగు.
అంటే సబ్జెక్ట్ ఏది?
అన్న చూస్తే చూడు లేదా మాని అన్నారన్న.
చూస్తే చూడు, చూడాలని మానే అంటే మరి ఎందుకోసం మరి సినిమాలలో ఎందుకు పెడతావు?
ఆ,
పెడితే పెట్టు, లేకుంటే పెట్టకు.
ఆ.
సినిమాలలో పెట్టకు మరి నీ సినిమాలు.
అంటే మీ డబ్బులు మీ ఇష్టం కదా, మిమ్మల్ని మేము రమ్మట్లేదు అన్నారు.
అరే మా ఇష్టం మీ అంటే నేనేమంటున్నా, మీ డబ్బులు మీ ఇష్టం అంటే సమాజంలో ఇవన్నీ ఎట్లుంటాయి అన్న? సమాజాన్ని ఇష్టం అంటే నేను కొడతా మీరు వడనండి తన్నులు తినండి అని అంటే లెక్కన అంటే వాడు ఏదో డూప్ తయారు చేసి ప్రజలంతా ఖరాబ్ చేయడానికి.
ఆ, ఆ.
సినిమా స్టార్స్ ఎలా ఉండాలంటే సమాజానికి ఏదైనా విపత్తు వచ్చినప్పుడు కూడా హెల్ప్ చేసే విధంగా ఉండాలి
ఉమ్.
మరి వాళ్ళు కూడా మేము చేస్తున్నాం కదా అన్నారన్న.
అన్నా.
ఏదన్నా సమస్య వస్తే తుఫాన్లు వచ్చినా మా వంతు మేము సాయం.
ఏం చేస్తలేరు.
ఆ,
కోట్ల రూపాయలు సంపాదించి 1000 రూపాయలు పెడితే ఏమొచ్చే?
ఆ,
కోట్ల రూపాయలు సంపాదించి 1000 రూపాయలు పెడితే ఏమొస్తుంది అని అడుగుతున్నాం.
ఆ,
పేద ప్రజలకు ఎక్కడి నుంచి వాళ్ళకు ఉపాధి ఉంది?
ఆ,
సరే, నీకు టోటల్గా 100%లో 50% పేదవాళ్ళే ఉన్నారు, 50% ధనికులు వాళ్ళు చూడొచ్చు.
ఆ, అవును
మరి ఇప్పుడు మన తెలంగాణ తెలుగు రాష్ట్రాలలో పేదవాళ్ళు ఉన్నారు, పేద విద్యార్థులు ఉన్నారు.
ఉన్నారు.
మరి అలాంటి వాళ్ళకు ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ అని ఈ సినీ స్టార్లను దత్తత తీసుకోమని టోటల్గా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న గవర్నమెంట్ కాలేజీలు స్కూళ్ళు కానీ కాలేజీలు కానీ గురుకులాలు కానీ వీళ్ళు దత్తత తీసుకోమని కోట్లాది రూపాయలు సంపాదిస్తారు కదా.
అదే అదే. ఓ, ఆ,
ఈ కోట్లాది రూపాయలను మొత్తం టోటల్గా తీసుకుపోయి వాళ్ళు ఇంకా ఆస్తులు కొనుక్కుంటూ ఇంకేదో స్టూడియోలు కట్టుకుంటూ పోతున్నారు. కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్న పేద ప్రజలకు చదువు ఎక్కడైనా అందుతుందా?
ఆ. అంటే వాళ్ళు కూడా అన్న, మేము వేల కోట్లు పెడుతున్నాం కదా, మేము ఇలా కూడా సంపాదించకపోతే మా డబ్బులు ఏం పోతున్నాయి కదా, మా డబ్బు అంతా బొక్క అన్నారు.
కార్పొరేటివ్ విద్యకు వెళ్తే అంటే 1000 కోట్లు పెట్టి 1,00,000 కోట్లు సంపాదిస్తున్నాం. ఆ 1,00,000 కోట్లలో కనీసం 10 లక్షల కనీసం పేద ప్రజలను దత్తత తీసుకొని టోటల్గా
ఆ, ఓకే అంటే ఇప్పుడు ఫైనల్గా ibommaravi అన్నని ibommaravi అని జైల్లో పెట్టాలా, బయట పెట్టేయాలా? బయట.
మా పేద ప్రజల పక్షాన నేను మాట్లాడుతున్నా, పెట్టొద్దు. వాస్తవానికి ఇలాంటి విషయాలలో కొన్ని ఏముంటాయంటే సజ్జనార్ సార్ కూడా చెప్తున్నా, మీరు యూట్యూబ్ ఛానళ్ళలో కానీ అలా పెట్టే వాళ్ళ మీద కేసులు పెడితే ఎందుకు పెడతావు కేసులు సార్? వాళ్ళు కూడా వాళ్ళు ఒక పేదవానికి ఏదో వచ్చింది దాంట్లో చూస్తున్నారు. సరే, దానికి ఏది ఉందో అది మీరు చూసుకోవాలి, కానీ అందరి మీద కేసులు పెడతా అంటే కరెక్ట్ కాదు. సజ్జనార్ సార్, మీ పేరు బాగుంది, కొంచెం దయచేసి వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళ మీద కానీ ఎవరి మీద పెట్టకండి. వాళ్ళు కూడా కొన్ని నిజ నిర్ధారణ తెలుసుకోవాలని యూట్యూబ్ ఛానల్స్ కంటెంట్ పెడతారు. మరీ వ్యతిరేకత ఎక్కడ పెడతలేరు. ఎలా అయింది ఏం సంగతి అనేది తెలుసుకోవడానికే యూట్యూబ్ ఛానల్స్ వల్ల పెడతారు. ఎవరైతే మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టడం అనేది ఇది కరెక్ట్ కాదని నేను.
ఓకే.